జనసేన ప్రభుత్వం వస్తే మొట్టమొదటిగా బిగించేది లా అండ్ ఆర్డర్ పరిస్థితి. పిచ్చి కూతలు కానీ పిచ్చి వేషాలు కానీ, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంటే అన్నీ సవ్యంగా ఉంటాయి. అడ్డగోలుగా వచ్చి మన కాకినాడ ఎమ్మెల్యేలాగా అడ్డగోలుగా వచ్చి రోజుకి రెండు కోట్ల మట్టి తోలుకెళ్ళరు. పోలీస్ వ్యవస్థకు కూడా చెప్తా ఉన్నాను, మీరు ఎలాంటి ఒత్తిడి తీసుకుంటున్నారో వైసీపీ ప్రభుత్వంలో నేను సంపూర్ణంగా అర్థం చేసుకోగలను. మీకు నిద్రాహారాలు ఉండట్లేదు, గొడవలు ఉంటా ఉన్నాయి, మీరు దెబ్బతింటా ఉన్నారు, సెలవులు లేవు మీకు, టీఏలు డిఏలు సకాలంలో రావట్లేదు, జీతాలు మొదటి రోజు పడట్లేదు. జనసేన ప్రభుత్వం రాగానే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొత్త రిక్రూట్మెంటు, మీకు సెలవు దినాలు, పని దినాలు తగ్గించి రిక్రూట్మెంట్ పెంచేలాగా మేము మీకు అండగా ఉంటాం. జనసేన ప్రభుత్వం కనుక మీరు సహకరిస్తే, మీరు ఏర్పాటు చేస్తే, నన్ను కనుక మీరు అండగా నిలబడితే రైతు భరోసా కేంద్రాలు నిజమైన రైతు భరోసా కేంద్రాల్లాగా మేము చేసి పెడతాం. ఈ మాస్టర్ ప్లాన్లో ముందుగా రహదారులు, వంతెనలు, రైల్వే లైన్లు అన్నిటినీ ముందు మన మన కోనసీమ రైల్వే లైన్ని ఖచ్చితంగా ఈ రోజున ఇక్కడ ఆగిపోయింది. ఆ ఇరవై మూడు ఇరవై ఏడు కిలోమీటర్ ఇరవై ఆరు ఇరవై ఆరు కిలో మిగిలిందో దాన్ని జనసేన పూర్తి చేస్తుంది. దాన్ని ఈ సఖినేటిపల్లి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొస్తాం, దాన్ని పూర్తి చేస్తాం. మన రాజోల నుంచి ఎక్కువ మంది గల్ఫ్ దేశాలకు వెళ్తూ ఉంటారు. గల్ఫ్ దేశాలకు వెళ్ళే వ్యక్తులకి అక్కడ చిక్కుకుపోయి అక్కడ అరబ్ కుటుంబీకుల దగ్గర ఉద్యోగాలకు వెళ్ళి చిన్నపాటి ఉద్యోగాలకు కానీ జనసేన కనుక మీరు అండగా నిలబడితే ఈ రోజు నేను మాట్లాడగలను, మాట్లాడకుండా ఉండను. కానీ మీరు మమ్మల్ని ఇంకోసారి అధికారంలో తీసుకురాగలిగితే, ఇంకోసారి గెలిపిస్తే గల్ఫ్లో ఎవరైతే చిక్కుకుపోయారో ఉద్యోగాలు కానీ ఉపాధి అవకాశాలు చిక్కుకుపోతే వారందరికీ రక్షణగా జనసేన నిలబడుతుందని మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి కుటుంబాన్ని నేను జనసేన పార్టీ తరపు నుంచి ఎవరికన్నా ప్రాణాలు పోతే ఐదు లక్షలు ఇస్తా ఉన్నాం. అలాంటిది నా కోరిక ఆంధ్రప్రదేశ్లో మన ప్రభుత్వం కనుక వస్తే ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున సంపూర్ణ కుటుంబానికి పాతి లక్షల ఇన్సూరెన్స్ చేస్తాను నేను అందరికీ. ఆరోగ్యశ్రీ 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 కొన్ని జబ్బులకి వర్తించట్లా. మీరు ఎక్కడైనా వైద్యం చేయించుకోండి, దానికి హెల్త్ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ కట్టేలాగా పథకం ఒకటి ఆలోచిస్తున్నాం. విద్యా వైద్యం మట్టుకు అందరికీ చేయగలిగితే మిగతాదంతా మన కష్టం మీద అద్భుతంగా మన జీవితాన్ని మనం చేసుకోవచ్చు. మనం.